YCP సోషల్ మీడియా సైకోల్ని పెంచి పోషిస్తున్న వ్యక్తుల్ని పట్టుకోకపోతే రాష్ట్రంలో మహిళలకు రక్షణ ఉండదని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. వర్రా రవీందర్ రెడ్డే స్వయంగా అవినాష్ రెడ్డి పేరు చెప్పినా పోలీసులు ఎందుకు అరెస్టు చేయలేదని ఆమె ప్రశ్నించారు. YCP social media convener Sajjala భార్గవరెడ్డిని వదిలేస్తారా అని నిలదీశారు. వైసీఆర్ జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలంటూ కలెక్టర్కు షర్మిల వినతిపత్రం ఇచ్చారు. గత ఐదేళ్లు అధికారం అనుభవించిన జగన్ కడప స్టీల్ ఫ్యాక్టరీని శంకుస్థాపనలకే పరిమితం చేశారంటూ టెంకాయి కొట్టి నిరసన తెలిపారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం అవసరమైతే ఆమరణ దీక్ష చేస్తానని స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారో చెప్పాలని షర్మిల నిలదీశారు.
పెళ్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకు మళ్ళీ ఇదిగో ఇదే టెంకాయ మళ్ళీ కొట్టారు. మళ్ళీ ఇంకొక స్థలం మార్చి మళ్ళీ శంకుస్థాపన చేశారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే. మరి ఇప్పుడు ఆయన అయినా కూడా ఏం చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. అసెంబ్లీకి వెళ్ళడట. ప్రతిపక్ష హోదాకు కావాల్సిన ఎమ్మెల్యేలు గెలుచుకోవడం చేత కాలేదు, కానీ ఈయనకు మాత్రం ప్రతిపక్ష హోదా కావాలట, లేకపోతే పోడట. చిన్నపిల్లలు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కు వెళ్తా అన్నట్టుగా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఎవడైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారో వాళ్ళే డైరెక్ట్గా అవినాష్ రెడ్డి గారు ఆదేశాల మేరకే ఇదంతా జరిగింది అని చెప్పినప్పుడు అవినాష్ రెడ్డిని ఎందుకు అదుపులోకి తీసుకోలేదు? నన్ను, అమ్మను, సునీతనే కాదు ఎంతో మంది ఇతర రాజకీయ నాయకుల వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్లను కూడా అంత నీచంగా మాట్లాడితే సజ్జల భార్గవ్ అనేవాడు ఈ మొత్తం సోషల్ మీడియా అంతటికీ కూడా ఈ టీం హెడ్ అన్నది అందరికీ తెలిసిన వాస్తవం. మరి సజ్జల భార్గవ్ని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? మీరు చేస్తున్న వాళ్ళతో మాత్రమే ఆపేస్తే చేయించే వాళ్ళు ఇంకొకరితో మళ్ళీ ఇదే పని చేయించగలరు. ఏ ప్యాలెస్లలో బ్రతుకుతున్నా పర్వాలేదు, కానీ పోలీసుల బాధ్యత దీని మూలాలు వెతకాలి. సమాజానికి ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యం మీద దాడి అంటున్నారు కదా, మేమంటున్నాం ఈరోజు ఇది మహిళల మీద దాడి.